మీకు బుద్ధిజానికి మీకు అబ్జెక్షన్స్ ఉన్నాయా మీ ఉద్దేశ ప్రకారం?
అంటే బుద్ధుడు was probably the first moral teacher of the world, probably the first. దేవుడు లేడు అని భారతదేశంలో యాక్టివ్గా అనుకుంటున్న టైంలో బుద్ధుడు పుట్టేటప్పటికే సాంఖ్యులు కానీ వైశేషికులు కానీ అణుసిద్ధాంతం కానీ ఇవన్నీ కూడా సాంఖ్యులు ఏం చెప్పారు? You cannot, శూన్యం నుండి దేన్ని నువ్వు క్రియేట్ చేయలేవు అని చెప్పారు సాంఖ్యులు.
హ్మ్.
ఎంత గొప్ప ఆలోచన అండి అది. ఈ విశ్వం అంతా కూడా పదార్థంతో నిర్మించబడింది, ఆ పదార్థం అన్నది అణువు అని కణాదుడు చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఆ భావాలు స్ప్రెడ్ అయి ఉన్నాయి.
హ్మ్.
అటువంటి దాంట్లో దేవుడు అవసరం లేకుండా నైతికంగా ఎలా బతకాలో బుద్ధుడు నేర్పించాడు. దేవుడు అవసరం లేకుండా నేను శకునాలు చెప్పను, వాస్తు డైరెక్షన్స్ నేను చెప్పను అని కూడా బుద్ధుడు చెప్పాడు. చాలా గొప్పవాడండి. కుల వ్యవస్థ అప్పటికే గట్టిగా ఉన్నది.
హ్మ్.
అలాంటి కుల వ్యవస్థలో ఉంటున్న సమాజంలో బుద్ధుడు ఆరామం యొక్క తలుపులు తెరిచాడు. ఎవరైనా రావచ్చు ఆరామంలోకి.
హ్మ్.
నేను ఈ మతం కానీ ఈ కులం కానీ అన్న మాట లేదు. He inaugurated a new chapter in the spiritual life of humanity. అంతేకాకుండా బుద్ధుడి ఇన్స్పిరేషన్తో కొన్ని వందల సంవత్సరాల పాటు భారతదేశంలో స్వేచ్ఛ పెరిగింది. ముందు బుద్ధుడు చిన్నపిల్లల్ని తీసుకున్నాడు తన ఆరామంలో, తన కొడుకుతో సహా.
హ్మ్.
బుద్ధుడు తండ్రి వచ్చి, తప్పు కదా, ఇళ్లల్లో పిల్లలందరినీ నువ్వు తీసుకెళ్తే ఇల్లు ఎట్లా నడుస్తాయి అని చెప్తే 14వ ఏట దాకా ఎవరూ రాకూడదు అని చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్. హుహు.
ఆలోచించలా, మనిషే కదా ఎంత గొప్పవాడైనా ఆలోచించలా.
హ్మ్.
అట్లాగే ఆడవారిని రావద్దు అన్నాడు.
హ్మ్.
తర్వాత ఒప్పుకున్నాడు. He also grew. So he's an extraordinary man. పునర్జన్మ ఆయన నమ్మలేదు, ఆయన తర్వాత తర్వాత తీసుకొచ్చారు దాంట్లోకి.